మరోసారి గెలుపు గెలవడం ఖాయమని కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగిందని దానిని ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు సోమవారం కాకినాడ ఆనంద భారతి గ్రౌండ్ నుండి భారీ ర్యాలీతో కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా ద్వారంపూడి నామినేషన్ వేశారు ఆనంద భారతి వైఎస్ఆర్ బ్రిడ్జ్ మీదుగా బానుగుడి నుంచి కాకినాడ శారదా గుడి వద్ద ఉన్న కాకినాడ కార్పొరేషన్ ఆర్ఓ కార్యాలయానికి చేరుకున్నారు అనంతరం ఆర్ఓ వెంకట్రావు నామినేషన్ పత్రాలు అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరోసారి కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా నెగ్గడం ఖాయమని ద్వారంపుడి ధీమా వ్యక్తం చేశారు మరోసారి ముఖ్యమంత్రి మోహన్ రెడ్డికి ఇస్తే మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కరి పద్మశ్రీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న తదితరులు పాల్గొన్నారు ముఖ్యంగా పట్ల సంబంధించిన ఎజెండా ముప్పై వేల మంది ఇళ్ల పట్టాలు ఈ రోజు నామినేషన్ దాఖలు చేసిన చెప్తున్నాను ముప్పై వేల ఇళ్ళలో కూడా పద్దెనిమిది నెలలో పూర్తి చేసే కార్యక్రమం చేస్తానని నర్సమూర్తి తెలియజేస్తున్నాను అదే విధంగా కాకినాడ పట్టణ మత్స్యకార కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో సముద్రం మీద జీవించి వేటే కుటుంబాలు చాలా నష్టపోయి వాళ్ళందరికీ కూడా ఓన్ చేసిన వాళ్ళు నష్టపోయినటువంటి మత్స్యగారు కుటుంబాలందరికీ కూడా ఓన్ చేసిన దగ్గర నుంచి నష్టపోయిన కార్యక్రమం కూడా నా యొక్క అజెండా ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని మా ఎప్పుడైతే ప్రజలను నమ్మేరో అబద్ధ నేను అబద్ధరాని తెలుసు మాట మీద నిలబడతానని తెలుసు కాబట్టి తప్పకుండా నా గెలుపు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు నేను నామినేషన్ చేయడం జరిగింది నామినేషన్ తో పాటు ఏ ఫ్యామిలీ చాలా సంతోషం ఈ ఐదు సహకారు అందుబాటులో ప్రజలకు సేవ చేసుకున్నాను మరొకసారి సేవ చేసుకునే అవకాశాన్ని ప్రజలు ఇవ్వాలని మనసులతో కోరుకుంటూ మళ్ళా పోటీ చేయడానికి ఈ రోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది కాకినాడ పట్టణ ప్రజలకి మంచి మంచికి గెలిపించమని కోరుకోవడానికి వెళ్తున్నాను సంక్షేమ పరంగా మాట మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి సంక్షేమం చేశారు అభివృద్ధి పరంగా కాకినాడ పట్టణంలో గతంలో ఎప్పుడు ఏ ఎమ్మెల్యే చేయని విధంగా నేను అభివృద్ధి చేశానని నేను భావిస్తున్నాను ఒక్కసారి కాకినాడ పట్టణ ప్రజలందరూ కూడా రెండు వేల పంతొమ్మిది అంటే దేనపూడి చంద్రశేఖర్ గెలకముందు ముందు ఎలా ఉంది రెండు వేల పద్దెనిమిది తర్వాత గారమ్మడి చంద్రచోరికి వెళ్ళిన రోజు ఎలా ఉంది అభివృద్ధి అని అనుసుమూర్తిగా రజాల్ని ఆలోచించి ఆలోచించుకోమని చూడమని ప్రార్థిస్తూ ఈ రోజు నామినేజ్ చేశాను ఇక్కడ కాగడపట్ట ప్రజలందరూ పెద్ద మనసుతో నన్ను దీవించి ఆచరించి కట్టల్లో ఎలాగొతే నన్ను ఎన్నుకున్నాడో అలాగే అఖండమైన మధ్యలో తన కెలిపించమని ఎన్నుకోమని కోరుకుంటూ మరొక ఐదు సంవత్సరాలు సేవ చేసుకునే అవకాశాన్ని కాగడపట్ట ప్రజల వందల రూపాయలని అనుస్మూర్తిగా కోరుకుంటూ నా మీద నమ్మకం ఉంచి మరలా ప్రజల్లో ఉన్నాను ప్రజల్లో తిరిగాను ప్రజలు చేశానని ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భావించి మరలా నాకు బీఫామ్ ఇచ్చినందుకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పార్టీ పట్ల విశ్వాసంతో పార్టీ పట్ల గౌరవంతో నేను నా మీద నమ్మకంతో నా మీద గౌరవంతో ఈ రోజు పెద్ద ఎత్తున కాకా పట్టణం నుంచి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా తరలిటం జరిగింది నామినేషన్ సమరంలో కనుక పాల్గొన్న ప్రతి నాయకుడికి కార్యకర్తకి వైఎస్ఆర్ పార్టీని అభిమానించే ప్రతి అభిమానికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి కాకడ పత్రూ కూడా జీవించమని ఆశీర్వదించమని గెలిపించమని మనస్ఫూర్తి కోరుకుంటున్నారు